Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. AP DSC 2024 ఏపీడిఎస్సికి అందరూ అప్లై చేశారని అనుకుంటున్నాను. ఇంకా అప్లయింగ్ డేట్ ఈ మంత్ 22 వరకు ఉంది. అయితే డిఎస్సికి అప్లై చేయడంలో కొంతమంది లోకల్ అప్లై చేయాలనుకుంటారు, కొంతమంది నాన్ లోకల్ అప్లై చేయాలనుకుంటారు. కానీ ఆప్షన్ నాన్ లోకల్ ఇవ్వలేదన్నమాట. సో ఇవ్వకపోయినా సరే ఇప్పుడు ఎలా అప్లై చేయాలి నాన్ లోకల్కి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా జాగ్రత్తగా వినండి ఇది. అయితే ఇప్పుడు లోకల్కి అప్లై చేయడానికి ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ లోకల్ టు which district అని ఫస్ట్ పేమెంట్ చేసేటప్పుడు వస్తుంది కదా. అయితే లోకల్ టు which district అనేటప్పుడు లోకల్లో పెట్టాలనుకుంటే మీరు ఏ జిల్లాకు చెందినవారో ఆ జిల్లాకు చెందిన వారైతే విజయనగరం అని పెట్టండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు విజయనగరం చెందినవారు అయితే విజయనగరం అని పెడతారు. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కూడా విజయనగరమే వస్తాయి కాబట్టి ఇది లోకల్ టు లోకల్ అయిపోతుంది. సో లోకల్ పెట్టినప్పుడు ఏ డౌటు ఉండదు. కానీ కొంతమంది నాన్ లోకల్ పెట్టాలనుకుంటారు కదా. నాన్ లోకల్ పెట్టాలనుకునేటప్పుడు ఏం చేస్తారు అంటే లోకల్ టు which district అనే దగ్గర కర్నూలు అని పెట్టండి. కర్నూలు పెట్టాలనుకునేటప్పుడు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా మీరు ఏ డిస్ట్రిక్ట్కి చెందిన వారైతే ఆ డిస్ట్రిక్టే వస్తాయి కాబట్టి. కానీ ఇక్కడ చూడండి, మీరు లోకల్ టు which district అనేటప్పుడు కర్నూలు అని ఎందుకు పెట్టాలంటే చాలామంది ఇప్పుడు అలానే పెడుతున్నారు. ఎందుకంటే వాడు ఆప్షన్ ఇవ్వలేదు కాబట్టి ఎడిట్ ఆప్షన్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఇలానే పెట్టారు కాబట్టి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ నాన్ లోకల్లో పెట్టాలనుకునేవారు లోకల్ టు which district అనే పేమెంట్ దగ్గర ఇది వస్తుంది కదా, అప్పుడు కర్నూలు పెట్టాలనుకునే వాళ్ళు కర్నూలు పెట్టారనమాట. సో మరి ఇంకా ఏ డిస్ట్రిక్ట్ పెట్టాలనుకున్నా సరే నాన్ లోకల్ చెందిన వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్ పెట్టొచ్చు అనమాట. సో ఇలా పెట్టండి. అండ్ నాన్ లోకల్ పెట్టేవాళ్ళు లోకల్ కూడా ఒక అప్లికేషన్ పెట్టుకోండి. లోకల్కి ఒక అప్లికేషను, నాన్ లోకల్కి ఇలా ఈ విధంగా నేను ఇప్పుడు చెప్పిన విధంగా ఈ అప్లికేషన్ పెట్టుకోండి. ఎడిట్ ఆప్షన్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాడు అప్లికేషన్లో తప్పు ఉంది కాబట్టి ఇక్కడ లోకల్ టు which district అని ఇవ్వకూడదు. యాక్చువల్గా ఆప్టెడ్ టు డిస్ట్రిక్ట్ అని పెట్టాలి. ఏ ఏ డిస్ట్రిక్ట్కి ఏ పోస్టింగ్కి ఏ డిస్ట్రిక్ట్ పెడుతున్నారు అనేది నాన్ లోకల్ అయినా లోకల్ అయినా ఇవ్వాలి. కానీ అలా ఇవ్వలేదు కాబట్టి మీరు ఈ విధంగా పెట్టుకోండి. చాలామంది పెట్టారు కాబట్టి నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ విధంగా పెట్టుకోండి. లోకల్ అయితే ఒక లోకల్కి ఖచ్చితంగా ఒక అప్లికేషన్ పెట్టుకోండి. నాన్ లోకల్కి ఈ విధంగా మీరు దేనికైతే పెట్టాలనుకుంటున్నారో ఆ విధంగా లోకల్ టు which district అనేటప్పుడు మీరు నాన్ లోకల్ ఏ డిస్ట్రిక్ట్ పెట్టాలనుకుంటున్నారో ఆ డిస్ట్రిక్ట్, మీరు లోకల్ డిస్ట్రిక్ట్ కాకపోయినా సరే అలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు కదా, హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి. చాలామంది ట్రై చేస్తున్నారంట, అవ్వట్లేదంట. మీరు ఒకసారి మీ వంతుగా ఒకసారి ట్రై చేయండి హెల్ప్ లైన్ నెంబర్కి. హెల్ప్ లైన్ నెంబర్ లేదు అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, హెల్ప్ లైన్ నెంబర్ నేను పెడతాను. అండ్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది లోకల్ డిస్ట్రిక్ట్ అప్లికేషన్ ఒకటి పెట్టుకోండి. తరువాత నాన్ లోకల్కి చెప్పాను కదా, లోకల్ టు which district అనేటప్పుడు మీరు ఎప్పుడు ఇప్పుడు అందరూ కర్నూలు పెట్టాలనుకుంటున్నారు కాబట్టి అక్కడ కర్నూలు అని పెడతారు. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా మీరు థర్డ్ టు 10th ఏం చదువుతారో అవన్నీ డీటెయిల్స్ పెడతారు కాబట్టి అది మీ లోకల్ డిస్ట్రిక్ట్ అవుతుంది. అండ్ ఇది ఒక విధంగా రాంగే, కానీ అప్లికేషన్లో రాంగ్ ఉంది కాబట్టి మనం పెట్టొచ్చు. ఒకవేళ ఇది అబ్జెక్ట్ చేసినా సరే మనం కూడా అబ్జెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే నాన్ లోకల్ పెట్టడానికి ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి. అయితే ఇలా పెట్టడం వల్ల జాబ్ వచ్చిన తరువాత ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే ఏంటంటే, మీరు నాన్ లోకల్లో మీరు వస్తే ఆటోమేటిక్ 20%లో మీకు జాబ్ వస్తే ఇచ్చేస్తారు. ఒకవేళ లోకల్ టు which district దగ్గర మీరు కర్నూలు పెట్టారు, కానీ మీరు కర్నూలు కాదు కదా, అక్కడ డిఈఓ దగ్గర అప్లికేషన్ డిఈఓ దగ్గర జాబ్ వచ్చిన తర్వాత డిఈఓ దగ్గరికి వెళ్తుందన్నమాట. ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఇవ్వకపోతే, మ్యాక్సిమం ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. సో జాబ్ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. ముందు ఒకవేళ మీరు నాన్ లోకల్లో ఇలా పెట్టాలి అనుకుంటే ఈ విధంగా పెట్టండి. ఇది చాలామంది పెట్టారు, ఈ విధంగా పెట్టారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో మీరు పెట్టాలనుకుంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఏది ఏమైనా మీరు లోకల్కి ఒక అప్లికేషను, నాన్ లోకల్కి ఒక అప్లికేషన్ పెట్టుకోండి. సో ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఇవ్వకపోయి ఇలా పెట్టడం వల్ల ఏదైనా చాలామంది పెట్టారు కదా, ఇలా ఏమైనా పెట్టి రాంగ్ ఉంటే ఇలా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటాయి అని అంటే అప్పుడు మీరు లోకల్లో పెట్టారు కాబట్టి లోకల్లో రాసుకోవచ్చు అనమాట. సో లోకల్కి ఒక అప్లికేషను, నాన్ లోకల్కి ఒక అప్లికేషను పెట్టుకోండి వీలైతే. లాస్ట్ 22 కదా, ఇంకా ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఇవ్వచ్చేమో అని లాస్ట్లో పెట్టుకోండి నాన్ లోకల్ పెట్టాలి అంటే. సో ముందు మాత్రం లోకల్కి మాత్రం మీరు పెట్టుకోండి పక్కాగా. ఇంకా టైం ఉండి మీకు పెట్టాలి అనిపిస్తే నాన్ లోకల్కి ఈ విధంగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో లోకల్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, నాన్ లోకల్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, లోకల్కి నాన్ లోకల్కి డిఫరెన్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.